జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. ఆదివాసీ ట్రస్ట్ వైస్ చైర్మన్ చిన్నబ్బాయి, సెక్రటరీ బాలయ్య 1 కోటి 38 లక్షల 50 వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. ఆదివాసీ ట్రస్ట్ వైస్ చైర్మన్ చిన్నబ్బాయి, సెక్రటరీ బాలయ్య 1 కోటి 38 లక్షల 50 వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. మాకు న్యాయం జరగాలి, జరగాలి. మాకు న్యాయం జరగాలి, జరగాలి. ఆదివాసీ ట్రస్ట్ వైస్ చైర్మన్ చిన్నబ్బాయి, సెక్రటరీ బాలయ్య 1 కోటి 38 లక్షల 50 వేల రూపాయలు ఇవ్వాలి, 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 ఇవ్వాలి. మాకు న్యాయం జరగాలి, జరగాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
మనకి ఆదివాసీ స్వచ్ఛంద సంస్థకి ఎందుకైతే చిన్న అబ్బాయిను ఇంకా బాలయ్య ఎందుకైతే వాళ్ళు ఇంకా అన్ని బ్రాంచులకి ఎందుకైతే తిరిగి ప్రసంగం చేయడం వాళ్ళే, ఎందుకైతే ఈ వ్యవస్థ పాడు చేయడం వాళ్ళే, పాడు చేసి ఎందుకైతే ఈ 1 కోటి 38 లక్షల 50 వేలు వాళ్ళు తినేయడం అదే తినేసి ఇంకా దౌర్జన్యంగా ఎందుకైతే ఈ వ్యవస్థ పడదోదామనేసి ఎందుకైతే వాళ్ళు ఒక నెట్టుకొని ఉన్నారు. ప్రజలకి ఎందుకైతే సభ్యులకి అందరికీ కూడా రెచ్చగొట్టి తీసుకొని వచ్చి భయభీతులు చేసి కేసులు పెట్టేస్తాము, ఏదో చంపేస్తాము అనేసి సభ్యులకి కాదు, లీడర్స్ కాదు, ఆ విధంగా ఇంకా ప్రసారం చేసి ఆ విధంగా అనదులు మరి ఆ విధంగా ఇంకా వైరల్ చేయడం అది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైనా ఇంకా కోటి 38 లక్షల 50 వేలు ఇస్తేనే ఈ 2 లక్షలు సభ్యులు ఈ లీడర్స్ మేము ఒప్పుకుంటాం, కానీ ఎంత మాత్రం మేము మరి ఒప్పేసుకునేది కాదు. మరి ఎందుకైతే ఆ డబ్బులు ఇస్తేనే ఎందుకైతే ఈ వ్యవస్థకి న్యాయం జరుగుతుంది తప్ప ఆ డబ్బులు ఇవ్వకపోతే న్యాయం జరగదు. మేము వాళ్ళు ఇచ్చినాక ప్రతి మండలంలో మేము ర్యాలీ చేస్తాము, మేము పోరాడతాము. అన్నీ ఇక్కడ ఉంది కనుక మనం దేనికి భయపడడానికి లేదు. అలాంటి వాళ్ళు బురద జల్లుతుంటే మనం ఎందుకు మనం ఊరుకొని ఉండాలి? వాళ్ళకి తిప్పి కొట్టాలి, తిప్పి సమాధానం చెప్పాలి వాళ్ళకి.
నేను మీటింగ్లో ఉన్నాను.
మేము ఎందుకైతే జీమాడుగులు, మరి పాడేరి, కూడా పెద్దబయలు మేము ఉన్నాం కదా, మాకు తెలియకుంటే మీరు ఎందుకు ఇక్కడ ఈ విధంగా మీరు మరి ఈ విధంగా వైరల్ చేస్తున్నారు? మాకు కూడా చెప్పాలి కదా. మేము కూడా మీలాంటి ఎందుకైతే ఒక బ్రాంచ్ నుంచి ఒక లీడర్సే కదా, మేము ఒక సభ్యులే కదా, మేము మాకు ఎందుకు చెప్పట్లేదు అనేసి అంటే మాకు దాడికి వచ్చినారనేసి పోలీసులు ఫోన్ చేశారు.
మరి అన్ని వీడియోలు తీస్తున్నారు, దాడి చేసేటప్పుడు వీడియో తీసి పెట్టవచ్చు కదా.
అదే కదా, అది అంతే కదా.
అంతే అన్న.
అది అది
పెట్టట్లేదు, ఐదు జీపులతో వచ్చారని పెట్టారు.
మరి అన్ని ఐదు జీపులేనా? జీపులతో వచ్చి వారికి దాడి చేయడానికి బట్టి లాగడం, ఐదు జీపులతో ఐదు పదులు 50 మంది వస్తారు.
అప్పుడు ఈ రోజు మనం పెట్టాలి సార్.
50 మంది వస్తే వాళ్ళు అక్కడలోనే ఒక 20 మంది లాక్కొని పోతారు.
కాదు, అప్పుడు ఈ రోజు మనం పెట్టాలి. ఇంత ఎంత జనాలు తీసుకొని వచ్చారు, అవునా కదా?
మరి దాడి చేసేటప్పుడు సైలెంట్గా దాడి ఎవరు చేయరు కదా, వాళ్ళ మీద దాడికి మాట మాట ఘర్షణ వస్తుంది కదా, అలాంటప్పుడైనా ఫోటో తీసి పెట్టినప్పుడు బాగుంటుంది కదా.
అంతమంది మనకు దాడికి వచ్చారు, మనం పెట్టాలి మీడియా.
ఏది చేసినా సార్, ఏం చేయాలన్నా కూడా కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది సార్. అలా కాకుండా రోడ్డు బజారు రెడీ చేస్తే ఏది పరిష్కారం అవుతుంది సార్? ఆలోచించండి.
ఆ ఇంటి పరువు మూసి గంతకు
అదే.
పెట్టుకున్నాడు.
ట్రస్ట్ పై వస్తున్నటువంటి ఆరోపణలు త్రిప్పి కొట్టాలి, కొట్టాలి. ఆర్ఎస్సీ ట్రస్ట్ పై వస్తున్న తప్పుడు ఆరోపణలు త్రిప్పి కొట్టాలి, కొట్టాలి.
చిన్నబ్బాయి వైస్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారు, బాలయ్య సెక్రటరీ గారు ఆ 1,38,50,000 ఇవ్వాలి, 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 న్యాయం చెయ్యాలి, చెయ్యాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. చేయాలి, చేయాలి.